ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సుఖశాంతులను కలుగజేసే మహాశక్తివంతమైన శివమంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. నమస్తే రుద్రమన్యవా ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బహుభ్యాముత తే నమః. మరొక్కసారి విందాం. నమస్తే రుద్రమన్యవా ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బహుభ్యాముత తే నమః. అనగా శివుని ఆగ్రహానికి మరియు బాణాలకు నమస్కరిస్తున్నాను. శివుని విల్లుకు మరియు చేతులకు భక్తితో నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం అయం మే హస్తో భగవాన్యం మే భగవత్తరః అయం మే విశ్వభేజోధ్యం శివాభిమర్శనః. మరొక్కసారి విందాం. అయం మే హస్తో భగవాన్యం మే భగవత్తరః అయం మే విశ్వభేజోధ్యం శివాభిమర్శనః. అనగా నా ఈ చేయి పుణ్యము మరియు నైపుణ్యము కలిగినది. నా ఈ చేయి అన్ని స్వస్థతలను కలిగి ఉంది. ఎందుకనగా నా ఈ చేయి భగవంతుడైన మహాశివుని తాకగలిగే అదృష్టం కలిగి ఉంది. తరువాత మంత్రం శివం శివకరం శాంతం శివాత్మానం శివోత్తమం శివమార్గ ప్రాణేధరం ప్రణతోస్మి సదాశివం. మరొక్కసారి విందాం. శివం శివకరం శాంతం శివాత్మానం శివోత్తమం శివమార్గ ప్రాణేధరం ప్రణతోస్మి సదాశివం. అనగా శుభప్రదమైన శుభాలను ప్రసాదించే శాంతి స్వరూపుడు, సర్వమంగళ స్వరూపుడు, జీవులలో ఉత్తమమైనవాడు, శాశ్వతమైనవాడు, శుభమార్గాలకు నాయకుడు అయిన సదాశివునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ శివమంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించిన వారికి సకల కష్టాలు సమస్యలు తొలగి సర్వదా సుఖశాంతులు శుభములు కలుగును. ఓం నమః శివాయ.